హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పనున్న కేంద్రం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతభత్యాలు, పెన్షన్లను సవరించే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం ముందస్తు చర్యలు ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ కమిషన్ అమల్లోకి రానుంది. ఇక పీటీఐ నివేదిక ప్రకారం ఆర్థిక మంత్రిత్వ శాఖ కేంద్ర స్థాయిలోనే కీలక శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ మేరకు సంప్రదింపులు మొదలుపెట్టింది. ఇక వీటిలో రక్షణ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఇక సంప్రదింపుల్లో భాగంగా కేంద్ర శాఖలతో పాటు రాష్ట్రాలతో సహా ప్రధాన భాగస్వామ్యుల నుంచి అభిప్రాయాలను కోరినట్లు ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి లోకసభకు ఇచ్చిన లిఖితపూర్వక సమాధానాల్లో ధృవీకరించారు. ఇక కమిషన్ను అధికారికంగా నోటిఫై చేసిన తర్వాత చైర్పర్సన్ను, సభ్యులను నియమిస్తామని ఆయన పార్లమెంటుకు తెలిపారు. ఇక ఎనిమిదవ వేతన సంఘం దేశవ్యాప్తంగా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లపై ప్రభావం చూపనుంది. ముఖ్యంగా క్లర్కులు, ప్యూన్లు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ వన్ హోదాలో ఉన్నవారు ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒక వేతన సంఘాన్ని నియమిస్తుంది. ఇక ప్రస్తుత ఏడవ సిపిసి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుతో ముగియనుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎనిమిదవ సిపిసిని ప్రకటించినప్పటికీ టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ను ఇంకా నోటిఫై చేయలేదు. అది పూర్తయి సభ్యులను నియమించే వరకు జీతాలు, అలవెన్సులు, పెన్షన్లపై అధికారిక సమీక్ష మొదలు కాదని గమనించాలి. ఇక కొత్త కమిషన్ కింద వేతన సవరణలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకమైన అంశంగా మారుతుంది. ఇది ఎనిమిదవ సిపిసి కింద ప్రస్తుత మూల వేతనాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక ఏడవ సిపిసి రెండు పాయింట్ యాభై ఏడు యూనిఫామ్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను అవలంబించింది. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి డిఏ యాభై ఏడు శాతానికి పెరగనుంది. నగర వర్గీకరణ ఆధారంగా హెచ్ఆర్ఏ, టీఏ గుణాంకాలు కొద్దిగా మారుతూ ఉంటాయి.